ఈ నెల ఇరవైవ తేదీన బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వేములవాడ రాజన్న ఆలయానికి ఘోర ముఖ్యమంత్రి శ్రీ ఎన్ముల్ రేవంత్ రెడ్డి గారు చేరుకుంటారు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి శంకుస్థాపన కార్యక్రమానికి వివిధ కార్యక్రమాలని రూపకల్పన చేయడం జరుగుతుంది మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ వేపటి లోగల మీ ద్వారా ప్రజానికి అందజేస్తామని చెప్పు తెలియజేస్తూ ప్రధానంగా వేములవాడ రాజన్న ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి గాంచి లక్షలాది మంది ప్రజల భక్తుల కొంగు బంగారమైనటువంటి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు వెచ్చించుకొని ఉప ముఖ్యమంత్రిగా ఫైనాన్స్ మాచులు శ్రీ బట్టి విక్రమార్క గారు జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్ బాబు గారి సహకారంతో రాష్ట్ర దేవాయ శాఖ మార్చులు కొండ సురేఖ మేడం గారి సహకారంతో యాభై కోట్లు వెచ్చించుకున్న దాన్ని శంకుస్థాపన చేస్తూ ఆలయ విస్తీర్ణ చేపట్టే కార్యక్రమం ఇక్కడ ఒక మాట రాజన భక్తులకు ప్రజలకు మీ ద్వారా చెప్పాలి జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేనున అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ జిల్లాకు యువరాజుగా ఉన్నటువంటి మంత్రిగాల కుమారుడు ఉన్నప్పుడు ఏటా వంద కోట్లతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పని ఆనాడు ఆ ప్రభుత్వం ఇంచుమించు ఎనిమిది సంవత్సరాల అధికారులు ఉన్నా రంగురంగుల బ్రోచర్లలో రంగురంగుల ఫోటోలలో చూపించారు తప్ప క్షేత్రస్థాయిలో ఇక్కడ అభివృద్ధి చూపించారు మేమే మేమేనాడు ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్లో డబ్బు పెడతాం ప్రజలకు కానీ రాజభక్తులు కానీ మాట ఇవ్వలేము అభివృద్ధి కట్టుబడుతున్నామని చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై కోట్ల రూపాయలు బడ్జెట్లు వెచ్చించడమే కాకుండా ఆలయ విస్తీర్ణకు సంబంధించి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తున్నా అంటే రాజ కోరిన కోరికలు తీర్చే పేదల దేవుడుగా కొలిచే రాజన్న ఆలయ అభివృద్ధికి జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు రాజభక్తులు హాజరు కావాలని చెప్పని కోరేటువంటి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా దాంతోపాటు మేము రోడ్ పట్టణ అభివృద్ధిని కూడా వేరే టెంపుల్ సిటీగా మారుస్తా ఉన్నాం ఒకవైపు రాజన్న ఆలయము మరో వేరే పట్టణ అభివృద్ధి ఈ రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలనుకున్నటువంటి దాని రోడ్డు వేడలకు సంబంధించినటువంటి అంశం దాంతోపాటు సిరిసిల్ల జిల్లా కేంద్రం సంబంధించి నేతన్నల చిరకాల కోరిక నేతన్నల చిరకాల కోరిక ముప్పై సంవత్సరాల నుంచి వేచి చూస్తున్న డిపో నూరు డిపో రావాలని వాళ్ళు కోరుకుంటున్న సందర్భం గత ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉండి ఈ సిరిసిల్ల నుంచే శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండి కూడా తీసుకురానటువంటి డిపోని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై కోట్లతో చేనేత క్లస్టర్ ఉన్నట్టు వ్యవహారంలో మంజూరు చేసింది ఈ నూలు దారం ఇప్పటికీ రెండు రాష్ట్రాలు దాటి అంతంత దూరం నుంచి తీసుకొస్తున్నారు ఆ దారాన్ని ఇప్పుడు దగ్గర తీసుకొస్తే కూడా ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు దీన్ని జీర్ణించుకోలేకపోయినా మాట్లాడుకుంటే మాట్లాడుకుంటూ గమనిస్తున్నారు నేతలను అండగా నిలబడడానికి ఈరోజు ఏదైతే నూలు డిపోను కూడా ఆ రోజు ప్రారంభం చేసుకుంటున్నాం ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ ద్వారా నేతన్నలకు నేత కార్మికులకు అందిస్తూ మిగతా ట్వంటీ పర్సెంట్ పెట్టుబడులు కూడా బ్యాంకర్ ద్వారా సహకారాన్ని అందించేటువంటి ఏర్పాటు చేస్తూ వాళ్ళు వస్త్రాన్ని తయారు చేసిన తిరిగి తిరిగి టెస్కొని తీసుకొని ఈ ఎనభై శాతం క్రెడిట్ ఏదైతే నూలు ఇచ్చిన వాళ్ళు పట్టుకొని మిగతాది డబ్బును వారికి ఇచ్చి కార్మికుడిని యజమానిగా మార్చడం కార్మికుడిని అర్థికంగా ఎదగడం చేసేటువంటి చక్కటి కార్యక్రమం ఈరోజు నేతలకు సంబంధించిన నూలు డిపోను కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా చేనేత జౌలి శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఐదుగురు మంత్రులు హాజరవుతున్నారు కొండ సురేఖ గారు అదేవిధంగా పొన్న ప్రభాకర్ గారు శ్రీధర్బాబు గారు ఈ అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగబోతుంది దీంతో పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో గత సహరం ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు కూడా కొన్ని ప్రతిపాదన ఇవ్వడం జరిగింది వాటిని కూడా నాకు తెలిసినప్పటికి ఒకటి రెండు ఏదైతే ప్రధాన అంశాలున్నాయో వాటిని కూడా మంజూరు చేయడానికి అవకాశం స్కోప్ కనిపిస్తూ ఉంది అది కూడా రాగానే చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం దాంతోపాటు ఎస్పీ ఆఫీస్ ప్రారంభం కూడా అదే రోజు ఉంటుంది ఇంకా కొన్ని కార్యక్రమాలు అందుకే నేను మిల్ టూ మిల్ ప్రోగ్రాంలు చెప్తావు చెప్పాను వీటన్నిటికీ సంబంధించి వారు రావడం జరుగుతుంది నేను రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానికానికి నేతన్నలకు రైతన్నలకు మహిళా యువకులకు రాజన్న భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ కూడా బుధవారం ఇరవై తేదీ పది గంటల ముప్పై నిమిషాల వరకే రాజన్న ఆలయ పరిసరం ఉన్నటువంటి బహిరంగ సభ వేదిక వద్దకు వచ్చి ఆ సభను విజయవంతం చేయడం ద్వారా ఆ సభ వేదిక ద్వారా మన జిల్లాను అన్ని రంగాలు ముందుకు తీసుకొని పోవడానికి ఉపయోగపడే వేదికగా మలుచుకుందాం మార్చుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారికి మన ప్రాంత సమస్య చెప్పుకోవడానికి కోసం ఉంటుందనే మాట ఈ సందర్భంగా చెప్తా అందరు రావాలని ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ ఈరోజు సిరిసిల నియోజకవర్గం సంబంధించి ముఖ్య కార్యకర్తలు నాయకులు మా మండల ప్రజలు బ్లాక్ ప్రజలు జిల్లా రాష్ట్ర స్థాయి నాయకత్వంతో మాట్లాడడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం సమావేశాలు రేపటి రోజు కూడా మీ ద్వారానే విజ్ఞప్తి చేస్తున్నా రేపు ఉదయం పది గంటలకు వేములవాడలో రాజన సిరిసిల్ల జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశాన్ని కూడా మరో ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ముఖ్య అతిథిగా పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మార్చులు వస్తున్నారు అదేవిధంగా చొప్పదని సహనసభ్యులు మేడుపిల్లి సత్యన గారు మాడకుండుసభ్యులు చమపల్లి సత్యనారాయణ గారు కూడా రావు సత్యనారాయణ గారు కూడా అదేవిధంగా వేదిపోయిన పెద్దలు కూడా రావాలని ఆ కార్యక్రమం ద్వారా కూడా ఇరవై తేదీన సభను ఏ విధంగా విజయవంతం చేయడానికి తీసుకున్న ఏర్పాట్లు కూడా ప్రయత్నం చేస్తుంది కూడా ఆ సభను విజయ ఆ కార్యక్రమం రేపటి రామని ఈ సందర్భంగా నేను ఆహ్వానిస్తూ మరో మరో అంశాన్ని సందర్భంగా పద్దెనిమిది జూన్ రెండు వేల పదిహేనులో ఏటా వంద కోట్ల రాజన్నాలకి ఇస్తా అని చెప్పని రాజన్న ఆలయానికి అనా పైసలు చెటకోపం పెట్టింది దేవుడికి కేసీఆర్ గారు కేటీఆర్ గారు అదేవిధంగా ముంపు గ్రామాల ప్రజలకు ఆశల పల్లెకిలోకి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లకు ఐదు లక్షల నాలుగు రూపాయలు ఇస్తున్నా మీరు ఎక్కడైనా నిర్మాణం చేసుకోండి అంటే నాకు బాగా గుర్తు ఆరో రాత్రి ఆ పదకొండు పైన గ్రామాల్లో రాత్రి పది గంటలకు పటాకులు కాల్చారు ఎందుకని దర్వాజాలు తీసి చూస్తే ప్రజలు మన డబుల్ బెడ్రూమ్ ఐదు లక్షల నాలుగు ఇస్తున్నారు సంతోషపడ్ మీకు కూడా సంతోషపడ్డం తెల్లవారి పాలాభిషేకాలు అటు కేటీఆర్కి కేసీఆర్ మరి తెల్లారి పట్టుశాలవులతో శాసనసభ్యులకు సన్మానం కానీ రెండు వేల పదిహేను నుంచి ఇరవై మూడు వరకు ఏళ్ళ అధికారులు ఒక్కరికి కూడా బెడ్రూమ్ ఇవ్వాలి ఆ సందర్భంలో ముంపు గ్రామాల ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ పోరాటేసిన క్రమంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఫీస్ అధ్యక్షుల హోదాలో వారికి భరోసా కల్పించడానికి వాళ్ళ ఉద్యోగంలో పాల్గొన్నట్టు బస వేసిండు ఒకరోజు సంఖ్య పెద్ద మధ్యలో రాత్రి నిద్ర వేసిండు బట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడిగా వచ్చి భరోసా కల్పించాడు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్బాబు గారు ఇప్పుడు మంత్రులు ఉన్నటువంటి అటు లక్ష్మణ్ కుమార్ గారు విప్పుగా ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఈ విధంగా అందరం కూడా ముంపు గ్రామాల ప్రజల ఆన అండగా నిలబడి ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాగానే మీకు ఇంది చీటి కార్యక్రమం చేస్తాను ఇచ్చిన మాటకి ఈరోజు కట్టుబడి ఏదైతే ఇరవై తేదీన ఉదయం పది ముందుకు పోవాలని చెప్పండి ముంపు గ్రామాల నిర్వాసితులకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు ఇండ్లు డబ్బు రూపాయిని చూస్తే రెండు వందల ముప్పై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధుల్ని నిన్నటి రోజు ఆ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారికి ఇందిరా మిల్లకి ఇది ఒక్కొక్క ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసింది ఇది ప్రభుత్వం చెప్తుంది ముంపు గ్రామాల ప్రజల చిరకాల కోరిక మా నిర్వాసులు ఆదుకోండ్డంటే పట్టించుకున్న పాపాన ఆనాటి ప్రభుత్వం పోలేని సందర్భంలో ఈరోజు మేము పది మాసాలు ప్రభుత్వం వచ్చి ప్రజలు కష్టాలు కాబట్టి ఇవ్వాలని చెప్పండి ఈరోజు కేటీఆర్ గారు కేసీఆర్ గారు దీనిపైన అభినందనలు చెప్పాలని చెప్తున్నాయి ప్రభుత్వానికి మీ ద్వారా నేను మా ఆయాంలో చేయలేకపోయినాం మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు మీకు అభినందనలు ధన్యవాదాలు చెప్పాల్సినటువంటి సందర్భం ఉందంటున్నా మంచి పని చేస్తే మేము మద్దతు తీస్తా ఉన్నారు కదా మీ హయాంలో నేతలను ఎవరింటివి తీసుకురాలే మీ ఆయాంలో రాజ ఆలయానికి అభివృద్ధి తీసుకోలేరు ఈరోజు నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తప్పనిసరిగా ఈ జిల్లాను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామన్నమాట ఇచ్చిన మాట కట్టుబడి సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను బుధవారం ఇరవై తేదీ పదిన్నరకు రాజన్న ఆలయానికి వచ్చి శ్రీ రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా ఆ ప్రారంభోత్సవాలు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్న ఇదే మా ఆహ్వానంగా భావించి మీరు అందరూ అవసరం కోరుతుందా అందరినీ కూడా నమస్కారం మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ అన్నారు కదా అలాగే మల్గపేట రిజర్వాయర్ కూడా గతంలో క్రితం అది ప్రయాణం చేశారు కంప్లీట్ అయింది అని చెప్పేసి దాని మీద మీరు మా శాస్త్ర మాట్లాడే అవకాశం చెప్తాం రిజర్వాయర్ ప్యాకేజ్ నైన్ ప్యాకేజ్ టెన్ లెవెన్ ట్వెల్వ్ మీద కూడా చర్చ జరిగింది యొమా నేర్ సిరిసిల్ల నియోజకవర్గం ఇచ్చేదానిపైన దాంతోపాటు శ్రీపాద ప్రాజెక్టు వేమ నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు ఇచ్చేది ఆ ఇప్పటికే మరిపే రిజర్వేజ్ పనులు ప్రారంభమైనా కల్గొండ సూరం ప్రాజెక్టు పనులు ప్రారంభమైన కొట్టి ఏడమ కాళ్ళు కూడా పనులు ప్రారంభం చేయడానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చేది వారు ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు కలిసి నిన్నటి రోజే దానికి సంబంధించి భూసేకరణ నిధులు కూడా పది కోట్లు జైతా జిల్లా కలెక్టర్ ఖాతాలో కర్నూలు జిల్లా కలెక్టర్ ఖాతాలో ఐదు కోట్లు ఈరోజు మలక్పేటకు సంబంధించి చేసిన వారి గురించి తొమ్మిది కోట్లు నిధులు విడుదల చేసి రైతన్నలకు కూడా మలక్పేట ద్వారా బట్టలు చెరువు వరకు అక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా ఏదైతే ఎగుమరగించే దానికి కూడా వీర ఆదేశాలు కూడా జరిగింది శ్రీపాద ప్రాజెక్టు కంప్లీట్ చేయాలని ఆదేశాలు కూడా జరిగింది రేపటి రోజు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాగుకూట్టు పాలన శాఖ మా మహారాష్ట్రలో ఎన్నికలు డిశ్చార్జ్గా ఉన్నారు వారి టైమును బట్టి అవకాశాన్ని బట్టి అవి కాశీన పొందుపరుస్తామో లేదని చెప్పిన చర్చలు జరుగుతున్నాయి లేదు ఈ ఈ రేపు ఇరవై తేదీన వస్తే సంతోషం లేదా మరోవారి బదులు కూడా అదే కార్యక్రమం ఉంటుంది మీ అందరికీ తెలియజేస్తా ఈ నెల ఇరవయవ తేదీన గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి యొక్క బహిరంగ సభ సిరిసిల్లా జిల్లాలోని ధార్మిక క్షేత్రమైన రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఇరవయో తారీఖున పదిన్నర గంటలకు గుడి విస్తరణ గురించి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల గురించి అంతేకాకుండా ఇలా సంపూర్ణమైన కార్యక్రమాల యొక్క ఇనాగరేషన్ గురించి ఇవాళ ఇరవయ తారీఖున వారి యొక్క భారీ బహిరంగ సభ అలాగే గుడి విస్తరణ పనుల కార్యక్రమం చేపట్టడం గురించి ప్రజాపాలనలో భాగంగా యాగ్ని డిపోను కూడా అలాగే సిరిసిల్ల పద్మశాలి సోదరుల యొక్క కళ నెరవేర్చే దిశగా వాళ్ళ యొక్క పరిశ్రమను స్థిరపరిచే దిశగా వాళ్ళ కళల సాకారం చేస్తూ యార్ను డిపోను కూడా అక్కడ స్థాపించి ఇనాగరేషన్ చేయడం కూడా జరుగుతుంది అంతేకాకుండా ఈ ప్రాంత రైతులు కళలు కన్నా రైతాంగాని యొక్క సమస్యను తీర్చడానికి కూడా వారు అనేకమైన కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టబోతుండ్రు వాటిని ఏ విధంగా కార్యరూపం దాల్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకురా తీసుకొచ్చే విధంగా వాటితో పాటు కార్మికులకు కర్షకులకు విద్యార్థులకు ఇక్కడ ఉన్న సబ్బండ వర్ణాలకు ఈ పద పదకొండు నెలల పరిపాలనలో ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది అదే మాదిరిగా రాబోయే కాలంలో కూడా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలను ఆర్థికంగా ఉన్న క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని ఒక ప్రజాస్వామిక ప్రజా పరిపాలనను ప్రజలకు అందించబోతుందో కూడా గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వేములవాడ క్షేత్రంగా వారి ప్రజలకు వివరించబోతున్నారు అంతేకాకుండా వారి యొక్క సభను సక్సెస్ చేయడం కొరకు ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం యొక్క కార్యకర్తల సమావేశాన్ని సిరిసిల్ల డిసిసి ఆఫీసులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది గౌరవ విప్పు గారు అదే మాదిరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా డిసిసి అధ్యులక్షారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని ఇది అధికారిక కార్యక్రమం అయినప్పటికీ కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క శ్రేణులను కూడా సమాయత్తం చేసే దిశగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దాని గురించి కార్యక్రమ వివరాలను మా గౌరవ అధ్యక్షులు బీసీసీ అధ్యక్షులు శ్రీనివాస్ ఆది శ్రీనివన్న గారు ప్రతి ఒక్క కార్యకర్తకు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతంగా చేసి మన ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకెళ్ళిందో ప్రజలకు ఏ విధంగా వివరించాలో కూడా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలనకు ఈ పదకొండు నెలల పరిపాలనలో మనం ఏ విధంగా మనం బాగుపడ్డము లాభపడ్డము ప్రజలకు కుమార్ యొక్క కార్యక్రమాలు ఏ విధంగా చేరవేసిన దాన్ని పెద్ద ఎత్తున మనము స్వచ్ఛందంగా ఆ యొక్క సభను విజయవంతం చేయడం ద్వారా థియేటర్ తెల్లమవుతుందని చెప్పడానికి గౌరవ బీసీసీ అధ్యక్షులు ప్రభుత్వ శ్రీనివాస్ గారు ఇప్పుడు మీతో మాట్లాడుతూ మా యొక్క సమావేశాన్ని గురించి కూడా మాట్లాడతారు గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలో మనము అధికారంలో వచ్చిన తర్వాత మన జిల్లాకు మొట్టమొదటిసారిగా వస్తున్న ఈ శుభ సందర్భంగా మన జిల్లా అధ్యక్షులు గౌరవ విప్ గారు ఆ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన జిల్లాలో అన్ని వెరగని రీతిలో మనమందరం ఇక్కడికి వెళ్ళి శిస్సుల నుండి సమాయత్తమై ఆ కార్యక్రమాన్ని రిక్వెస్ట్ చేయాల్సిన బాధ్యత మనపై ఉంది మనం తప్పకుండా వారి రాక సందర్భంగా మన జిల్లాలో మన ఆయుస్ నాయకత్వంలో మనం ఏ విధంగా చేయాలనో ఆ విధంగా గ్రాండ్ సక్సెస్ చేసిన నాడే మనకు ఇప్పుడు అధికార ప్రతిపక్షంగా ఉండి మన మీద కుట్రలు పన్నుతున్న టీఆర్ఎస్కు బుద్ధి చెప్పాలి అలాగే బీజేపీకి బుద్ధి చెప్పాలి ఇది ఒక హెచ్చరికలాగా ఉండాలని చెప్పి మన కాంగ్రెస్ శ్రేణులు ఉత్తేజపరచడానికి వచ్చిన ఆర్సీ గారికి ధన్యవాదాలు చెప్తూ ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి మన అందరి మీద బాధ్యత ఉంది కాబట్టి ఎవరికి వారే సైనికుల్లాగా పనిచేయాలని చెప్పి ఈ శుభ సందర్భంగా తెలియజేస్తున్నాం